ప్రతి నెల జీతాల బిల్లుల తయారీ ప్రక్రియలో భాగంగా ఈ నెల మే 2025 జూన్లో చెల్లించబడేవండి కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు అదనపు ప్రక్రియలను పాటించాల్సి ఉంటుంది. Regular payroll will be enabled between the dates 17 to 25 in this month అన్న సూచన మేరకు రెగ్యులర్ శాలరీ బిల్లులు చేసుకోవడానికి ఈ నెలలోని 17వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు నెట్ అందుబాటులో ఉంటుందని గమనించగలరు. ఈ నేపథ్యంలో డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లు, డీడీఓలు మరియు ఉద్యోగులు కొన్ని అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించవలసి అయితే ఉంటుందండి. మొదటిది వచ్చేసి సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అండి. ఈ నెల జీతాల బిల్లుల తయారీలో ఇది ఒక కీలకమైన మార్పు అండి. ప్రతి ఉద్యోగికి సంబంధించి వారి సర్వీస్ వివరాలను ధృవీకరించినట్లుగా ఒక సర్టిఫికెట్ను డీడీఓలు తప్పనిసరిగా సంబంధిత పోర్టల్లో అప్లోడ్ చేయాలి. మార్చి 31తో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి గాను సంబంధిత ఉద్యోగులందరి సర్వీసు వివరాలు స్థానిక రికార్డులతో సరిపోల్చి ధృవీకరించబడ్డాయని మరియు మే 2025 నెలకు జూన్ 2025లో చెల్లించబడే పూర్తి జీతం డ్రా చేయబడుతుందని డీడీఓ ధృవీకరించాలి. అలాగే ప్రతి ఉద్యోగికి సంబంధించిన ఈ సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ను డీడీఓలు తమ డిజిటల్ సంతకంతో ధృవీకరించి పోర్టల్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఉద్యోగుల సర్వీస్ రికార్డుల ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి మరియు ఆర్థిక నియమావళికి అనుగుణంగా జీతాల చెల్లింపులు జరగడానికి దోహదపడుతుంది. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేయడం తప్పనిసరి అండి. ఇది మరో ముఖ్యమైన ఆవశ్యకత. డీడీఓ పరిధిలోని ప్రతి ఉద్యోగికి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తి అయితేనే మే నెల జీతాల బిల్లు పోర్టల్లో జనరేట్ చేయడానికి వీలవుతుంది. డీడీఓ పరిధిలోని అందరూ ఉద్యోగుల హౌస్ హోల్డ్ మ్యాపింగ్, కుటుంబ సభ్యుల వివరాలు అనుసంధానం విజయవంతంగా పూర్తయితేనే మే నెల జీతాల బిల్లులు ప్రాసెస్ చేయడానికి సిస్టమ్ అనుమతిస్తుంది. లేకపోతే జీతాల బిల్లు ఓపెన్ కాదు లేదా సబ్మిట్ చేయడానికి వీలు పడదండి. మీరు అందించిన సమాచారంలో "Submit employee Aadhaar house holding data mapping" అనే స్క్రీన్లు కనిపిస్తున్నట్లు తెలిపారు. ఇది ఈ ప్రక్రియ యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. అలాగే ఎవరైతే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇంకా పూర్తి కాలేదో వారు తక్షణమే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలండి. ఒకవేళ నిర్దిష్ట గడువులోగా లేదా జీతాల బిల్లులు తయారీ సమయానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేయని ఉద్యోగులను సిస్టమ్ ఆ నెల జీతాల బిల్లు నుండి మినహాయించే అవకాశం ఉంది. అంటే మ్యాపింగ్ పూర్తి చేసిన వారికి మాత్రమే జీతాల బిల్లు జనరేట్ చేయబడుతుంది. మిగతా వారికి ఆ నెల జీతం నిలిపివేయబడవచ్చండి. ఇక ఉద్యోగులు తమ house hold mapping data update చేయబడిందా లేదా అనే సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం అందించిన నిర్దిష్ట లింక్ లేదా పోర్టల్ ద్వారా తనిఖీ చేసుకోవచ్చు. అలాగే డీడీఓలు మరియు ఉద్యోగులు తీసుకోవాల్సిన చర్యలండి. ఇక డీడీఓలు తమ పరిధిలోని ప్రతి ఉద్యోగికి సంబంధించి సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ను సిద్ధం చేసుకొని నిర్దేశిత ఫార్మాట్లో అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఉద్యోగులందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పూర్తి చేశారో లేదో తనిఖీ చేసుకోవాలి. పెండింగ్లో ఉన్నవారిని తక్షణమే పూర్తి చేయమని ఆదేశించాలి. సైట్ ఓపెన్ అయిన వెంటనే ఈ రెండు ప్రక్రియలను పూర్తి చేసి సకాలంలో జీతాల బిల్లులను సబ్మిట్ చేయడానికి ప్రణాళిక చేసుకోవాలి. ఇక ఉద్యోగులు తమ సర్వీస్ రికార్డులు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ఏవైనా వ్యత్యాసాలుంటే తమ డీడీఓ దృష్టికి తీసుకెళ్లాలి. తమ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియ పూర్తయిందో లేదో తనిఖీ చేసుకోవాలి. పెండింగ్లో ఉంటే వెంటనే పూర్తి చేయాలి. అవసరమైతే తమ డీడీఓ లేదా సంబంధిత కార్యాలయ సిబ్బంది సహాయం తీసుకోవాలి. ప్రభుత్వం అందించిన లింకుల ద్వారా తమ డేటా అప్డేట్ స్టేటస్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఈ నెల జీతాల బిల్లుల తయారీ ప్రక్రియలో ఈ నూతన మార్పులు కొంత అదనపు శ్రమను కలిగించినప్పటికీ, ఇవి వ్యవస్థలో పారదర్శకతను, ఖచ్చితత్వాన్ని పెంచడానికి మరియు ప్రభుత్వ నిబంధనల సక్రమ అమలుకు దోహదపడతాయి. కావున డీడీఓలు మరియు ఉద్యోగులందరూ ఈ మార్పులను గమనించి తదనుగుణంగా వ్యవహరించి జీతాల ప్రక్రియ సజావుగా సాగడానికి సహకరించవలసిందిగా కోరుచున్నామండి. ఏవైనా సందేహాలుంటే సంబంధిత ట్రెజరీ లేదా పే అండ్ అకౌంట్స్ అధికారులను సంప్రదించండి.